హైందవ సంబంధమైనటువంటి సనాతన సంబంధమైనటువంటి కార్యాచరణ పిల్లల్లో కూడా రావడం చాలా గొప్ప విషయం ఎందుకంటే నానాటికి సెల్ ఫోన్ సంస్కృతి పెరిగిపోయింది పిల్లలకు భక్తి ఇతిహాసాలు రామాయణం మహాభారతం అనే కాన్సెప్ట్ తగ్గిపోయింది ఈ యూత్ పిల్లలకు కూడా ఇన్స్పిరేషన్గా రాబోయే తరాలకు మంచి మార్గదర్శకాన్ని ఇస్తూ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి తమ్ముళ్ళు ఎంఎన్ఆర్ వారి యొక్క టీం వీరందరికీ కూడా మా తరఫు నుంచి సంతోషమైనటువంటి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం లాస్ట్ ప్రాట్ ద యూస్ట్ పిల్లలు యూత్ ఏదైతే యూత్ స్టూడెంట్స్ అనే దాంట్లోనే ఇంకా గొప్ప అర్థం ఉంది నేటి బాలలేని రేపటి పౌరులు అన్నట్టు ఈ పిల్లలు ఏదైతే ఇంత మంచి కార్యాచరణ చేస్తారో వారి యొక్క విద్యా ఉపాధికి సంబంధించిన అంశాలని కూడా ఖచ్చితంగా వీళ్ళు మైండ్లో పెట్టుకుని ఉండాలని నా యొక్క సలహా ఎందుకనంటే ఇది ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇరవై మూడో సంవత్సరం అడుగుడుతున్నాం ఇంత ఇబ్బందులు కానీ ఎటువంటి చందాల కానీ చందాల నుంచి మొదలు పెట్టుకొని వినాయకుడిని అంత భారీ స్థాయిలో వినాయకుని ఇక్కడ తీసుకురావడం ఇక్కడ ప్రతిష్ఠించడం దాని తర్వాత శోభాయాత్ర నిర్వహించడం ఎటువంటి ఆటంకాలు లేకుండా అక్కడ పెద్ద పెద్ద విద్యుత్ కానీ వాటిని కూడా చాలా చాకచక్యంగా జాగ్రత్తగా వీళ్ళందరినీ మేనేజ్ చేస్తూ పిల్లల్ని పెద్దల్ని మహిళల్ని అందరినీ కూడా ఎంతో అలరిస్తున్నటువంటి మా యూత్ సభ్యులందరికీ కూడా మా తరపు నుంచి శుభాభినందన తెలియజేస్తున్నాను ప్రసాద్ అండ్ మిత్రుడు ఇంకో మిత్రుడు సాగర్ మీరిద్దరికి కూడా స్వాగతం పిల్లలు ప్రేమతో ఇన్వైట్ చేసినందుకు ఇక్కడికి కార్యక్రమానికి వచ్చిన నలందా స్కూల్ అధినేత అయినటువంటి మీరు కూడా వేదికపై కావాల్సిందిగా కోరుతున్నాం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో యూత్ అందరు కూడా ఇరవై మూడో సంవత్సరంలో ఇంత ప్రేమగా ఇంత భక్తితో ఎంతో అభిమానంతో చేస్తున్నటువంటి పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఫ్యూచర్లో మీరు కూడా దేశానికి అవసరమయ్యే విధంగా ఈ కార్యక్రమాలతో పాటు సామాజిక దృక్పథం సామాజిక చైతన్యం రాజకీయ చైతన్యం సమాజం పట్ల అవగాహన ఖచ్చితంగా ఉంచుకొని పెద్దల పట్ల గౌరవం అలాగే నీ జాతికి ఏం చేస్తున్నావు నీ యొక్క సమాజానికి ఏం చేస్తున్నావు అనే విధంగా మీరు కూడా మంచి నేతలుగా మంచి విద్యావంతులుగా మంచి విజ్ఞానవంతులుగా మంచి ఉపాధ్యాయులుగా మంచి వ్యాపారస్తులుగా మంచి ప్రొఫెషనల్గా ఎదగాలని నీ లైఫ్ అంతా బాగుండాలని మా యొక్క ఆర్మూర్ ప్రాంతం అంటేనే ఒక చైతన్యానికి మంచితనక అటువంటి ప్లేస్లో మరియు వినికైన రోడ్లో కూడా ఇంత చక్కగా ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కూడా నా వంతు సహకారంగా ఖచ్చితంగా మీ సమాజంలో మీ తోడ్పాటుగా నేనుంటానని ఫ్యూచర్లో బడుగు బలహన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అనే కాన్సెప్ట్తో ప్రజాస్వామ్యం ముందుకు పోతుంది కాబట్టి మీ దాంట్లో నుంచి కూడా మంచి నాయకులు రావాలా సమాజ శ్రేయస్సు గురించి ఆలోచించే విధానాలు ఉండాలా వ్యక్తిగత డెవలప్మెంట్ కాకుండా సమాజాన్ని డెవలప్మెంట్ ఆలోచించే నాయకులు రావాలని మీ నుంచి కూడా రావాలని మీ నుంచి ప్రోత్సాహం ఉంటే మా తరపు నుంచి కూడా ఒక మంచి నాయకుడిగా పైకి రావాలని ఆశిస్తూ రాబోయే తరాలందరికీ కూడా సమాజంలో ఎక్కువ భాగం ఉన్నటువంటి ఫ్యాసన్స్కే తామాషా ప్రకారం రాజకీయ అవకాశాలు కానీ రాజ్యాధికారం కూడా ఖచ్చితంగా మీరందరూ అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఎవరో ఊకదంపుడు వాగ్దానం ఇచ్చి టైం మీద వచ్చి కొన్ని ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చేసి పనిచేసిపోయి వాళ్ళ పబ్బం గడుపుకొని సమాజం గురించి నిర్లిప్తమైన విధానాలు వదిలేసి భక్తి శ్రద్ధలతో పిల్లలు ఇంత మంచి చేసుకున్నా కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇక్కడ వచ్చి నాకు తెలిసి వారం రోజుల్లో ఒక నాయకుడు కూడా వచ్చి పిల్లలకు ఎంకరేజ్మెంట్ చేసిన సందర్భాలు లేవు సో నేను గమనిస్తున్నాను ఒక పెద్ద నాయకుడు వచ్చి వాడ బాబు నీకున్నా నేను నేను బియ్యానిపిస్తాను లేదంటే నేను ఈ రకమైన చేస్తాను నీకు ఈ సహాయం చేస్తాను అట్లీస్ట్ గణేష్ మండపాల వద్దకు వచ్చి ఒక నాయకుడు అంటేనే ప్రజల యొక్క ప్రతీక ప్రజల యొక్క అంశం ప్రజల యొక్క ఆలోచన ప్రజల యొక్క తీర్పు అటువంటి వ్యక్తులు కనుమరుగైపోయి పిల్లలు అలాగే సమాజం పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ టైం వాళ్ళ టైం వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ కనబడి మిగతా టైం అంతా వాళ్ళ పర్సనల్ అవసరాలకు చూస్తున్నటువంటి నాయకులకు తగిన విధంగా మన యొక్క ఆలోచనతో ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు ఆ రకంగా మనం చూపిద్దాం మీకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుల పరిస్థితి చూడండి ఏదో డాబు దర్పంతో నాకు ఎంతో ఉంది నేను మీకోసం ఏదో చేస్తారంటే ఎప్పుడు నమ్మకండి ప్రతి ఒక్కరు కూడా స్వలాభపూర్వకంగా చూసుకొని పోతారు సమాజం పట్ల ఆలోచన ఉన్నటువంటి నిబంధన కలిగ కలిగినటువంటి వ్యక్తి ఈ సమాజం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో మీరు ఖచ్చితంగా ఆలోచించి ఆ వినాయకుడి సాక్షిగా ఒక నీతి ఒక ధర్మబద్ధమైనటువంటి ఒక వ్యక్తి నాయకుడిగా ఆరు ప్రాంతానికి రావాలని అటువంటి నాయకుడిని మీరందరూ కూడా ఎంకరేజ్ చేయాలని ఆలోచిస్తూ మీ అందరి యొక్క ప్రేమకు మీ యొక్క భక్తికి మీ యొక్క అభిమానానికి అరవశున్నాయి హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా మీతో పాటు తమ్ములతో పాటు నడుస్తానని మాటిస్తూ మరొకసారి స్టూడెంట్స్ యూత్ క్లబ్ ప్రతి ఒక్కరికి కూడా నేను ఎంతో ప్రేమగా వారికి ఆశీర్వదిస్తున్నాను నా వంతు సహాయంగా కూడా వారికి నేను చేయబోతున్నాను కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంతో చాలా సంతోషంగా జరుపుకునే గడియలు ఎందుకంటే అన్నగారు అండగానే మనకు వయసు మన కోమన్పల్లికి కూడా రైస్ ఇవ్వడము తర్వాత తదుపరి కార్యక్రమం కూడా అన్నగారు కోమన్పల్లికి అండగా ఉంటారని చెప్పడం కూడా మనకు చాలా సంతోషకరమైన విషయం అలాగే మరి మీ నాటి మన కోమనపల్లి అన్న మాది విలేజ్ చాలా ఊరన్నా ఎందుకంటే ముగ్గురు రాలో మీరు కూడా ఇంతకు ముందు చెప్పారు ఇది మా విలేజ్లో చిన్న చిన్న ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి ఇక మీరు దయచేసి మా కోవన్పల్లికి మీరు మాకు కొంచెం రెడ్ చేయగలిగితే మా కోనపల్లి కూడా మీకు అండగా ఉంటాం ఇప్పటికి కూడా మీరే అడ్గా మీ అడుగుతామని చెప్పేసి సమయంగా మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ మన కొమ్మనపల్లి వాసులు అందరం ఇక్కడ శ్రీరామ్మ భక్త బలి మండలి కొమ్మనపల్లి మా అన్నగారికి చిన్న సందర్భం కూడా చేయడం జరిగింది ఎందుకంటే అన్నగారు మా కొండ రావడం అలాగే మరి ముందు ముందు కూడా అన్నగారు ఎప్పుడు అస్తా ఉంటారు మన గోవెన్పల్లి అందరం అన్నగారికి అన్నగా ఉండాలి మరి మనం అందరం అన్నగారికి కలిసి అన్న ముందు ఏ సలహా ఏం నిర్ణయాలు తీసుకున్నా మనం అందరం కలిసి కట్ట ఉంటామని సభాముఖంగా అన్నగారికి నిర్ణయం చేయడం జరిగింది అన్నగారు మాట్లాడతారు హౌసింగ్ బోర్డ్ ప్రాంగణంలో ఇంత చక్కటి వినాయకుడిని అలాగే ఆ పిల్లలందరూ కూడా వారిలో దైవత్వం ఉంటారు కాబట్టి ఆ దైవాన్ని అక్కడ ప్రతిష్ఠించి వారి యొక్క ప్రేమను అన్న ప్రసాద రూపంలో పంచుతున్నటువంటి నా తమ్ములందరికీ కూడా వినాయక నవచ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వారందరికీ కూడా అభినందన తెలియజేస్తున్న ముఖ్యంగా మిన్ను వాళ్ళ టీం అందరికీ కూడా ఒక్కొక్క పేరు చెప్తే నేను వాళ్ళందరి పేరు చెప్తాను రేవంత్ ప్రణయ్ బబ్బు గణేష్ సాయి మింటూ వైభవ్ అక్షయ్ కుశాల్ భవ్య శ్రీనాథ్ అరుణ్ ఆగుత చెప్పండి ఇర్ఫాన్ సుబ్బు వీళ్ళందరికీ కూడా పిల్లలు చూస్తే అక్కడ శివతేజ శివకిరణ్ ఇదన్నిటి కూడా కారణం ఏంటంటే మా రామ్ ప్రసాద్ అన్న రామ్ ప్రసాద్ అన్న హౌసింగ్ బోర్డు లో నాగార్జున లాంటి ఆహార్యం కరెక్టేనా మేము అప్పుడప్పుడు అర్థలేసు చూస్తుంటే నాగార్జున సో అన్నకి అలాగే అమలక్క అమలక్క మీరు కూడా ఒకసారి వెహికల్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం పిల్లల యొక్క ప్రేమ పిల్లల యొక్క ప్రేమకు మీరు అమ్మ సురేఖక్క ప్రతి దగ్గర గణపతులు ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారు ఏముంది అనేది మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రతి దగ్గర కూడా భక్తి పారవశంతోనే దేవుని కొలిచి మన యొక్క హైందవ ధర్మం మన యొక్క సనాతన ధర్మం మన యొక్క హిందూ ధర్మం అనేదే కాకుండా నేను ఒక పర్సన్ ఇంతియాస్ ఖాన్ అని మన నిధుడు ఆరునూరులో ఒక ఇరవై విగ్రహాలు ఇచ్చిండంటే చాలా గొప్పమైన విషయం ఒకసారి గట్టిగా చెప్పడం ఆ అబ్బాయికి ఇంతియాస్ ఖాన్ అనే అబ్బాయి మన యొక్క ఫ్రెండ్స్ తరపు నుంచి ఆయన గణపతిని వితరణ చేసిడు అంటే సర్వమన సర్వమత సమానత్వం మత సామరస్యం ఇతర మతాలపైన గౌరవం అనేది అనాది కాలంగా వస్తున్నటువంటి ఆచారం ఏ మతం గొప్పది కాదు ఏ మతం చిన్నది కాదు అన్నీ కూడా సమానమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో మనకు నైతిక విలువలు నేర్పినటువంటి ప్రజాస్వామ్యం కానీ మన ప్ర రాజ్యాంగం కానీ వీటన్నిటి ఏం బోధిస్తున్నదనంటే మన హక్కులు బాధ్యతలు రెండు రకాలు ఉన్నాయి సో ఆ రెండింటినీ కరెక్ట్గా నిర్వర్తిస్తే జీవితం సుఖవంతంగా పోతుంది మనకు ధర్మం నేర్పిస్తుంది గణనాథుడు ఈ గణనాథుడు ఏం చెప్పారంటే భూత ప్రేత పిశాచాలకు అధిపతి అయినటువంటి గణనాథుడు అక్క ప్రేత విషాచాలకు అధిపతి అయినటువంటి గణనాథుడు ఫస్ట్ ఆయన దాటి రావాలా రావాలని రావాలనంటే ప్రతి దగ్గర కూడా ఏ తప్పుడు తప్పుడు ఒక రెండు తప్పడు దాటి రావాలా ఏదైనా రావాలనంటే మంచి జరగాల ఈ పంటలు బాగా బాగుండాలా రైతులు బాగుండాలా పిల్లలందరికీ కూడా విద్య బాగుండాలా వారి యొక్క భవిష్యత్తు బాగుండాలా మహిళల యొక్క మంగళసూత్రం బాగుండాలా వారి యొక్క భర్త బాగుండాలి వారి యొక్క పిల్లలు వారి యొక్క భవిష్యత్తు అన్నిటి తరాలకు కూడా మంచిగా అయ్యే విధంగా రైతులకు ఉపాధ్యాయులకు మన ప్రొఫెషనల్స్కి ప్రతి ఒక్కరికి కూడా జీవితాలు బాగుండాలని చెప్పి గణనాథుని పూజిస్తూ ప్రతి ఒక్క ఇంట్లో అన్నం ఉంటుంది ప్రతి ఒక్క ఇంట్లో భోజనం జరుగుతుంది కానీ ఇక్కడ కలిసి సమిష్టిగా భోజనం చేయడం వల్ల మన లోపల ఐకమత్యం బలమైతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది భారతదేశం అంతటా కూడా ఈ కార్యక్రమాల్లో అన్న వితరణ అనేది ఒక ప్రసాదంగా భావిస్తాం మనం అందరం కూడా సో ఇక్కడ పిల్లలతో పాటు మహిళల గురించి కూడా కొంచెం చెప్తానే మహిళలు రెండు రకాల పాత్రలు విభిన్నంగా వాళ్ళు చేస్తారు దైనందిన జీవితంలో పొద్దున్నేగానే మా రామ్ ప్రసాదం టక్ వేసుకొని గ్రూట్లు వేసుకొని మంచిగా అక్కడ కంగోయి ఇట్లా కొట్టుకొని ఇట్లా ఇట్లా చూసుకొని వెళ్ళిపోతాడు మా ఏం చేస్తుంది పొద్దున్న ఇవ్వగానే పిల్లలకి ఏం కావాలా ఏ రకమైన టిఫిన్ చేయాలా ఏ రకమైన భోజనం తయారు చేయాలా ఆమె యొక్క వృత్తి చేసుకుంటూ మళ్ళీ మధ్యాహ్నం భర్త వచ్చే సమయానికి ఆమె వెయిట్ చేస్తూ మళ్ళీ దాని తర్వాత ఈవినింగ్ వరకు పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలా అన్ని చూసుకునేటువంటి అక్కలందరూ కూడా మహిళలంటేనే ఒక ప్రకృతి స్వరూపం ఒక పార్వతీదేవి స్వరూపం సో వారిని కూడా ఈ పిల్లలను ఇంత మంచిగా మొదటి గురువు తల్లి ఏ పిల్లోడికైనా అందుకోసమనే ఆ పిల్లల యొక్క రూపంలో దేవుడు ఉన్నాడు ఆ దేవుడు అంటేనే తల్లి తల్లి అంటేనే మహిళ సో వారందరినీ కూడా వేదికపై పిలవడానికి కారణం ఏంటంటే ఇంత మంచి ప్రోగ్రామ్స్ కానీ ప్రతి దాంట్లో భోజనాలు తయారు చేయాలన్నా సిరప్ తయారు చేయాలన్నా అన్న ప్రసాదాలు తయారు చేయాలన్నా మహిళ యొక్క ఆమె యొక్క చేయిత లేని ఎక్కడ కూడా సాధ్యం కాదు మనం బయట బయట తిరుగుతాం కానీ వీళ్ళు మాత్రం ప్రతి దాంట్లో కూడా ఎంతో చక్కటి ప్రోత్సాహిస్తున్నటువంటి అమ్మలందరికీ అలాగే రాబోయే భవిష్యత్తులో కూడా పిల్లల యొక్క విద్య బాగుండాలా వాళ్ళు ఉద్యోగాలు సాధించాలా వాళ్ళు సమాజానికి మంచి పేరు తేవాలా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలా వారి భవిష్యత్తు బాగుండాలా మంచి డబ్బు సంపాదించాలా అట్లాగే సామాజిక కార్యక్రమాలు కూడా చేయాలా ఎందుకంటే సామాజిక చైతన్యం పొరవడింది ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏంటంటే మేము తినాలా మేము వండుకోవాలా అమెరికా పోవాలా మా డబ్బు మేమే పైచుకోవాలా కానీ అల్టిమేట్ గా అలెగ్జాండర్ అసలు కూడా రెండు చేతులు ఇట్లా పైకి పెట్టే పోయిండు ఈ ప్రపంచం అంతా ఏమీ లేదు కేవలం మంచి చెడు మాత్రమే కొన్ని రాళ్ళు ఉంటాయి మనం అక్కడక్కడ చూస్తాం పెద్ద రాళ్ల కింద ఒక కప్ప ఉంటుంది ఈ కప్పెట్ల పద్ధతు మనకు అర్థం కాదు ఇట్ ఈస్ కాల్డ్ హైబర్ అంటే దీర్ఘమైన నిద్రలో ఉండదు ఆ కప్ప అంటే పుట్టి నుంచి చనిపోయేంత వరకు మనిషి జీవితం కూడా హైబర్నేషన్ ఒక దీర్ఘకాలికమైన నిజలో మంచి చెడు మధ్యలో ఒక పాప పుణ్యాల మధ్యలో మనం బతుకుతున్నాం కాబట్టి పిల్లలందరికీ కూడా నైతిక విద్య ఉండాలా ధర్మము ఉండాలా అండ్ అట్లాగే వారి యొక్క తల్లిదండ్రుల పట్ల అలాగే ఒక పెద్దవారి పట్ల ఉపాధ్యాయుల పట్ల వారి యొక్క వృత్తి పట్ల అంకిత భావంతో ఉంటావు ఎటువంటి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఈ మధ్య గంజాయి ఇంకా కొన్ని రకాలైనటువంటి పర్యావసాల మూలంగా యువత చెడిపోతుంది నేను ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఇచ్చే సందేశం ఏంటంటే అటువంటి వాటికి దూరంగా ఉండండి ఎవరైనా అటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని మార్చడానికి ప్రయత్నించడం వారికి దూరంగా ఉండండి అట్లా చే వదిలేస్తే సమాజానికి యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారవుతారు కాబట్టి మీ బాధ్యతగా అటువంటి ఏదన్నా కూడా తల్లిదండ్రులకు పెద్దలకు చెప్పి వారిని మార్పించే ప్రయత్నం చేద్దాం అటువంటి చెడు విషయాల పట్ల పోకుండా మనకి ఇంకా జీవితంలో సంతోషకరమైనటువంటి ఎన్నో పనులు ఉంటాయి మనం చేయడానికి కాబట్టి తల్లు ఎవరైనా ఫస్ట్ తల్లి తెలుస్తుంది తల్లికి వెళ్ళగానే పిల్లలు మందలించి తండ్రికి చెప్పదు అప్పటి కాకుండా తండ్రికి చెప్తూ ఆ కుటుంబానికి సంబంధించినట్టు కానీ ఎక్కడైనా అవలక్షణాలు కనబడ్డా కానీ ఇమ్మీడియట్గా చెప్తూ ఈ సమాజాన్ని మార్చే దిశగా మహిళలు అలాగే నా తమ్ముళ్ళు కూడా బాధ్యత ఉందని ఈరోజు మా నాన్నగారు ఈ రామ్ దాస్ గారి ఫౌండేషన్ ట్రస్ట్ చేసుకుంటూ దాని ద్వారా సామాజిక కార్యక్రమాలు అంటే నేనే గొప్ప నేనే డబ్బున్న వ్యక్తిని కాదు ఇక్కడ కేవలం నేను చేస్తున్నటువంటి ఆలోచన మీ అందరి దాంట్లో రగితే నేను కూడా సమాజానికి ఏదైనా చేయాలనే ఒక సంకల్పాన్ని మీ దాంట్లో ఇన్స్పిరై చేయడానికి ప్రయత్నం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం సామాజికంగా రాజకీయంగా రాజ్యాధికార దిశగా ఎప్పుడైనా పోదామని అనుకుంటే ఆ వినాయకుడి స్వామి యొక్క ఆశీర్వాదాలు ఉంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో మనం కూడా ఒక మంచి పౌరుడిగా ఉండి నా చుట్టుపక్కల సమాజాన్ని మార్చే ప్రయత్నం చేద్దాం అట్లాగే ఇంత ప్రేమగా ఇక్కడ ఇక్కడికి ఆదరించి పిలిచినటువంటి రామ్ అన్న మిన్ను వాళ్ళ టీంకి అక్క అమలక్కకి సురేఖక్కకి అంటే ఇద్దరు ఒకటి అమల సురేఖ ఒకటి వాళ్ళందరికీ కూడా మహిళ వాళ్ళందరికీ కూడా అక్కలందరు కూడా చెందిన వాళ్ళందరు కూడా ఎంత ప్రేమగా నన్ను ఇక్కడ థ్యాంక్ యూ సో మచ్ వన్ అండ్ ఆల్